హాయ్ అండి, హలో, నమస్తే, welcome to our channel. So నేను మీ తేజస్విని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? సో అయితే చాలా బాగున్నాం. సో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇగోండి, ఇప్పుడు మా ఇంట్లో కూడా పూజ అయితే అయిపోయింది. ఇగోండి, పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. సో మల్లెపూలు వచ్చేసి నా చేత్తో నేను కట్టినవి. రెండు మూరలు అయితే నేను కూడా పెట్టేసుకున్నాను అనమాట పువ్వులు. సో ఈరోజు ఈ శారీ కొత్తగా అయితే కట్టుకున్నాను అనమాట. సో ఎప్పుడూ కట్టుకోలేదు, ఈరోజు కట్టుకున్నాను. సో మనకి కెమెరామ్యాను అలాగే ఎవరు లేరు కాబట్టి నాకు నేనే చూపిస్తాను. ఇదిగోండి, శారీ వచ్చేసి కాటన్ శారీ అనమాట. బాగుందా? హలో ఫ్రెండ్స్, ఇప్పటికైతే టెంపుల్కి అయితే బయలుదేరామన్నమాట. లోపల మా జగన్ రెడ్డి ఉన్నాడు, తను ఇంకా రెడీ కాలేదు. సో అతని కోసం వెయిటింగ్. ఇదిగోండి, యూట్యూబ్ కోసం ఇప్పటిదాకా ఏమీ కొనలేదు. సో ఫస్ట్ టైం మైక్స్ అయితే కొన్నాం అనమాట. దగ్గర ఇగో మైక్స్ ఎలా వాడాలో కూడా నాకు తెలీదు, ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ టైం తీసాం కాబట్టి. సో ఇవి క్లిప్స్ లాగా ఇట్లా బట్టలకి పెట్టేసి ఈ మైక్ ఇలా పైకి వచ్చేలాగా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అన్నట్టే ఇందులో రెండు వచ్చాయి. కానీ గీతా మేడంకి అవసరం లేదని చెప్తుంది. బట్ ఇవి మనకు మాత్రం పక్కా యూజ్ అవుతాయి కాబట్టి సో చూద్దాం మనం. మనకి యూజ్ అయితే కంపల్సరీ మనకి పెట్టుకుందాం, లేదు అంటే చలో గోవిందా. ఇదన్నమాట ఫస్ట్ టైం మేము యూట్యూబ్ కోసం కొన్న మైక్స్, బిగ్ తమ్నేల్ కోసం. సో ఫ్రెండ్స్, ఇప్పుడే అయితే గుడికి వచ్చామన్నమాట. సో ఇది ఇంకా ఎంట్రన్స్. సో ఇక్కడ మన తోటి యూట్యూబర్ కాళ్ళు అయితే కడుగుతుంది. ఇగోండి, గీత గారు కాళ్ళు కడుగుతున్నారు. గీత ఆయన గారు ఇక్కడ నిలబడ్డారు. జూనియర్ జగన్ అనమాట.
జగన్, జగన్.
మన ఛానల్లో పరిచయం చేద్దాం జూనియర్ జగను. సో మనం వచ్చేసి నార్మల్ పీపుల్ అనమాట. అట్లా తీస్తారా ఎవరన్నా? చూడండి, వాళ్ళకైతే నేను ఎంత బాగా వీడియో తీసాను, నాకు మాత్రం సరిగ్గా వీడియోలే తీయరు. నాకు కెమెరామెన్ కావాలి, ఎవరన్నా రండి. సో యూట్యూబ్లో శాలరీ వస్తే సరి సగం శాలరీ తీసుకుందాం, నేను పై సైడ్కి దొబ్బేద్దాం. సో ఫ్రెండ్స్, అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఇప్పుడు ఇక్కడ దర్శనం అయ్యింది ఫ్రెండ్స్. సో ఇంకో సైడ్కి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ టైం వచ్చింది.
ఇక్కడ మనం పెట్టుకోవడానికి పసుపు కుంకాలు పెట్టారనమాట. సో పూలు కూడా పెట్టారు. సో ఇది మనం ఇప్పుడు వచ్చిన గుడి వాతావరణం ఫ్రెండ్స్. సీతారాముని కళ్యాణం అన్నమాట. అండి ఇది పైన స్టెప్స్ అన్నమాట. గుడి పైన ఉంటది.
మమ అనుకోండి ఉపాస సమస్త.
సో ఇక్కడ అయితే ఇంకా శ్రీరాముల గురించి మొత్తం అయితే క్లారిటీ ఇస్తున్నారు.
మోక్షాది చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం చింతిత మనోరథ
నువ్వు సైడ్ రా. సైడ్ రా. నువ్వు సైడ్ వస్తే కనిపిస్తుంది అంటున్నా.
ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆదిభౌతిక,
సో ఇక్కడ ఈ గుడికి లిఫ్ట్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ సాయిబాబా టెంపుల్ అన్నమాట. సో ఇది వచ్చేసి సాయిబాబా టెంపుల్ ఫ్రెండ్స్. సో ఇక్కడ అయితే ప్రసాదాలు అయితే తీసుకోవచ్చు. ఇదిగోండి, ఉంటుంది మొత్తానికి.
శ్రీ రామచంద్ర కృపాకటాక్ష సిద్ధ్యర్థం తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ధ్యాయామి. అస్మిన్ భూర్భువస్సువః స్థాపయామి, పూజయామి. దాశరథాయ విద్మహే హలాయుధాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్.
ఇదిగోండి ఫ్రెండ్స్, గుడిలో వచ్చేసి గోశాల లాగా ఉందన్నమాట ఇక్కడ. సో ఈ గోవులకి పాపం వచ్చిపోయే వాళ్ళు వేస్తారు. సో నాకు తెలీదు, నేను ఇంకా ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి ఏం తీసుకొని రాలేదు. పాపం అవి అలా చూస్తున్నాయి. ఇదిగోండి, ఈ చిన్న పాప అయితే ఒక కడ్డీ తీసుకొని పోయి తినిపిస్తుంది ఆవుకి. సో ఇక్కడ ఇప్పుడు పంచే వాళ్ళు ఇగోండి ఇలా చేసి అవన్నీ వాటిని పెట్టి సో ఆవులకైతే తినిపిస్తారు. సో ఇవి మనం కొనుక్కోవాలో లేకపోతే వాళ్ళు ఫ్రీగా ఇస్తారో తెలీదు. ఇది ఒక గోశాల అన్నమాట. ఇక్కడ శివలింగం కూడా ఉంది అన్నమాట. వస్తున్నా. ఇక్కడ వచ్చేసి శివలింగం ఫ్రెండ్స్. వస్తున్నా.
ఇప్పుడైతే శివుని కూడా దర్శనించుకున్నాం ఫ్రెండ్స్. చూసారా సీతారాముడు. సో ఇక్కడే కాసేపు కూర్చున్నాం అనమాట. గుడి మొత్తం చాలా బాగుంది కదా, బాగా ప్రశాంతంగా ఉంది గుడిలో. సో ఫస్ట్ టైం అయితే గుడికి రావడం జరిగిందనమాట. ఫస్ట్ టైం వచ్చినా కూడా గుడి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సో ఎంతసేపు అయినా ఇక్కడే ఉండాలనిపిస్తుంది అనమాట. సో గీతాని నాకు ఇక్కడ చూపించింది, లేకపోతే నాకు అసలు ఇక్కడ తెలీదు. ఎనీవే thanks గీత. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఇటు సైడ్. అవునా? సో బయట కళ్యాణం జరుగుతుందంట, వెళ్దాం మనం ఇప్పుడు వచ్చేసి అక్కడికి. దా.
ఇంద్రాణి మహ్వ ఊతయే వరుణాని స్వస్తయే. మంగళద్రవ్యోదకస్నపనం సమర్పయామి. నమో బిల్మినే చ కవచనే చ నమః శ్రుతాయ చ శ్రుతసేనాయ చ. కాండాత్ కాండాత్ ప్రరోహంతే పరుషః పరుషః పరి ఏవానో దూర్వే ప్రతను సహస్రేణ శతేన చ. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఆయనే తే పరాయనే దూర్వారోహంతశ్చ గ్రహ ఇమే నానావిధ పరిమళ మంగళద్రవ్య ఫలపుష్పోదకస్నపనం సమర్పయామి. మధ్యే మంగళనీరాజనమహం కరిష్యే.
సో ఫ్రెండ్స్, లోపల వెళ్ళడానికి అయితే లేదనమాట, ఫుల్ క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది.
ఆజానుబాహుమరవిందదలాయదాక్షం రామం నిరాచరవినాశకరం నమామి.
సో సీతారాముల కళ్యాణం లోపల అయితే జరుగుతుంది అనమాట.
రామచంద్ర పరబ్రహ్మణే నమః.
సో అందుకే నేను బయటకు వచ్చేసాను.
మంగళనీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనం సమర్పయామి.
అన్నీ అయిపోయి ఇంక వెళ్తుంది అనమాట ఈమె.
ఆచమనానంతరం పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి.
అక్కడ ఏమి కనిపించలేదు, అక్కడికి వెళ్తుంది. సో నేను ఈ సైడ్ వెళ్ళి తీసుకొని వచ్చా వీడియో.
రక్షాం ధారయామి.
ఏ వాళ్ళు ఆతృతంగా ఉన్నావు, రా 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 చూద్దామా. సో ఫ్రెండ్స్, లోపల అయితే కళ్యాణం జరుగుతుంది.
పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం భుజాయ సర్వస్యేషానః యదగ్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా తతోऽధ్యాయాయ అభి
సో అంతలోపు మనము వీడియోస్ అయితే షూట్ చేద్దాం అనేసి అయితే ఈ సైడ్ వచ్చాను. మీకు పైకి ఎక్కేటప్పుడు పార్క్ లాగా చూపించాను కదా, సో అదే అనమాట ఇది. సో ఇప్పటికైతే వీడియో కంప్లీట్ అయింది. సో మొత్తానికి వీడియో అయితే భయపడకుండా భయపడకుండా తీసాం ఫ్రెండ్స్.
अधिपूरुषः जातोऽव्ययः भूमिमतोऽपरः यत्पुरुषेण हविषा
ఎందుకంటారు, సో చాలా టెంపుల్స్లో అయితే వీడియో not allowed అనమాట. సో దానికోసమే ఇంకా అంటే తీస్తే ఏమంటారో ఏమంటారో అని, బట్ అందరూ వచ్చేసి ఫొటోస్ అలా తీసుకుంటున్నారు.
सन्तोऽस्यासीत
ఓకే, ఇక్కడ తీసుకోవచ్చు అనేసి మళ్ళీ అయితే షూట్ చేశాను.
शरत्कविः तैर्यज्ञं प्रोक्षन् पुरुषं जातमग्रतः तेन देवा
థంబ్‌నెయిల్ పిచ్చ పిచ్చగా పెట్టాలబ్బా అన్ని ఫోటోలు.
తస్మాత్ యజ్ఞాత్
సో గుడి టెంపుల్ ముందర వచ్చేసి మంచిగా ఉంది ఇక్కడ.
ఋచస్సామాన్ సంవృతం పృషధాన్యం పశూనస్తాగశ్చక్రే వాయవ్యానే రణ్యాన్
నీకు ఇట్లా ఒక నిమిషం జాగా ఉండదు.
అవునా?
గ్రామ్యాశ్చ యే తస్మాత్
గురువారం రోజు చూడాలి, ఫుల్ రష్.
ఈరోజు ఏం వారం?
యజ్ఞాత్ సర్వహుతः
బుధవారం, అందుకే
బుధవారం.
ఋచస్సామాని
ఓకే,
తెలియదు ఇంకా చాలా మందికి.
జజ్ఞిరే ఛందాంసి
ఈరోజు ఇక్కడ
అయిపోండి.
జజ్ఞిరే తస్మాత్
కళ్యాణం చేస్తున్నారని తెలియదు.
అన్నట్టు మర్చిపోయారు, రేపు మా వెడ్డింగ్ డే.
యజుస్తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత ఏ కేచోభయాతతः గావో హజజ్ఞిరే తస్మాత్ తస్మాచ్చ జామయः పురుషం దధుః వ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కా ఊరుపాదా ఉచ్యే బాహూరాజన్.
బట్ మా ఆయన లేడనమాట. ఏం చేద్దాం, ఫోన్ వీడియో కాల్ చేసి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పాలి అంతే, ఇంకేం చేయలేము. సో స్టార్టింగే నవగ్రహాలు ఉన్నాయి, బట్ ఇక్కడ మనం చూపించడం మర్చిపోయాము నవగ్రహాలు. సో ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం అయితే చేసుకొని వచ్చాం కదా.
ఇంకా టైం అయింది అనేసి ఇంకా ఆకలి వేస్తుందని ఇక్కడ గుంత పొంగనాలు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. సో ఇంకా కట్టెల పొయ్యి మీద, అది సిటీస్లో, ఇక్కడంతా గ్యాస్లే ఎక్కువ వాడతారు, కానీ కట్టెల పొయ్యి మీద గుంత పొంగనాలు అయితే తిన్నామన్నమాట. ఈమె చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తుందో అసలు.
అంటే రెండు పొంగనాలు మాత్రమే అవుతున్నాయి అన్నమాట.
నేనైతే దాన్ని తుడిచి దీన్ని తుడిచి ఒక 2 గంటలు అయితే సరికి ఒక 5-10 మినిట్స్ అలా అయిపోతుంది అనమాట.
సో వీళ్ళు వచ్చేసి మన సెకండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అంట.
బట్ వీళ్ళు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు. మన గీత అలాగే గీత హస్బెండ్ ఇద్దరు అయితే నిలబడుకున్నారు.
ఇంకా తెలుగు వేసింటారు చూడండి ఆంటీ.
నేనైతే వీడియో అయితే షూట్ చేసుకుంటూ అలా నిల్చున్నాను. సో ఇంకా ఫైనల్గా గుంత పొంగనాలు అయితే ఇచ్చేసారు ఫ్రెండ్స్. ఒక అరిటాకులో 2 రకాల చట్నీలు వేసి ఒక 6 అయితే మనకి గుంత పొంగనాలు ఇచ్చారు. సో ఇవి మంచిగా లావు లావుగా ఉన్నాయి, ఇడ్లీల సైజులో ఉన్నాయన్నమాట ఇవి. సో ఒక 2-3కే కడుపు నిండిపోయింది. మేమైతే తినలేకైతే తిన్నాము ఆ గుంత పొంగనాలు వచ్చేసి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
సో ఎప్పుడైతే డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ సారీలో బాగా ఉక్కు పెడుతుంది, సో ఉండలేకపోయాను అనమాట. సో ఎప్పుడెప్పుడు తీసేద్దామా అన్నట్టుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి. సో ఇంకా కాసేపు మోజులో లైవ్ అయితే పెడతాను. సో ఈరోజు ఫెస్టివల్ కదా, సో ఈరోజు గిఫ్టింగ్ బాగానే అయితే జరుగుతుంది. ఒక 12 దాకా లైవ్ పెడితే ఒక 1K means ఈరోజు నైట్కి అరేంజ్ చేసేయచ్చు. ఓకేనా? Bye friends, good night all of you. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ శ్రీరామనవమి. ఓకేనా? బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ అయితే చేసేయండి. సో తప్పకుండా ఒక లైక్ అయితే వేసేయండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరు ఒక సబ్స్క్రైబ్ కూడా చేసేసేయండి. ఓకేనా? Bye bye, good night all of you.